హాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే రెడ్ బటన్ కనబడుతుంది కదండి, దీన్ని క్లిక్ చేయండి. తర్వాత గంట వస్తుంది కదా పక్కన, గంట కొట్టండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ని మీరు ఫస్ట్ మీరే చూడొచ్చు. ఓకే అండి.
Hi friends, welcome to learning Arabic in Telugu. అదేనండి, అరబిక్ నేర్చుకోండి telugu lo. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీరందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పేది ఏంటంటే జాబ్ వేకెన్సీ గురించి చెప్తున్నాను. చాలామంది మిత్రులు మనకు కామెంట్ చేస్తున్నారు, అన్న డ్రైవర్ జాబ్ ఉంటే చెప్పన్నా, నర్సుకు సంబంధించిన జాబులు ఉంటే చెప్పన్నా, ఇలాంటి రకరకాల జాబ్కి సంబంధించిన విషయాలు అడుగుతున్నారు. అయితే ఫ్రెండ్స్, ఇన్ని రోజులు నేను వేకెన్సీ వచ్చినప్పుడు చెప్తాను, వేకెన్సీ వచ్చినప్పుడు చెప్తాను అని చెప్పి మెసేజ్ పెడుతున్నాను, వాళ్ళకి రిటర్న్ రిప్లై ఇస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, మనకి ఖత్తర్లో ఖత్తర్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో జాబ్స్ పడ్డాయి. హెవీ డ్రైవర్స్కి, నెక్స్ట్ లైట్ డ్రైవర్స్కి. అయితే హెవీ డ్రైవర్స్కి 1800 రియల్స్ ప్లస్ 200 రియల్, అంటే 2000 రియల్లు శాలరీ అనమాట. కానీ 4వ నెంబర్ ఖత్తర్ లైసెన్స్ ఉండాలి, ఖత్తర్ లైసెన్స్ నెంబరు 4వ నెంబర్ లైసెన్స్ ఉండాలి. లైట్ వెయిట్ డ్రైవర్స్కి 1600 ప్లస్ 200, 1800 రియల్స్. అయితే దానికి 2వ నెంబర్ ఖత్తర్ లైసెన్స్ ఉండాలి, ఖత్తర్ లైసెన్స్ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. నెక్స్ట్ ECNR passport ఉండాలి. చూడండి, డిస్ప్లే అవుతున్నాయి కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని డిస్ప్లే అవుతున్నాయి కదా. దానికి సంబంధించిన ఫోన్ నెంబర్లు కానీ, రాంబాబు గారి మెయిల్ ఐడి కానీ అన్నీ డిస్ప్లే అవుతున్నాయి కదా, ఆయన కాంటాక్ట్ చేయండి, మిగిలిన విషయాలు ఆయన చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సౌదీలో BSc nursing చేసిన లేడీస్కి జాబ్స్ పడ్డాయి. దీని శాలరీ కూడా బాగానే ఉంది, 3500 సౌదీ రియాల్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర ఇండియన్ అమౌంట్ 64,000 వరకు పడుతుంది. అయితే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సౌదీ వెళ్ళాలనుకుంటే కనుక ఈ నర్సు జాబ్స్కి అప్లై చేయొచ్చు. దానికి కూడా రాంబాబు గారిని కాంటాక్ట్ అవ్వాలి, ఆయన చెప్తారు. వీటికి ఎగ్జామ్స్ ఏవో రాయాలంట ఈ BSc nursing చేసిన వాళ్ళకి. ఈ ఎగ్జామ్స్ ఎక్కడ రాయాలి ఏంటి అనేది ఆయన చెప్తారు. మీరు ఆయన కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఆయన మెయిల్ ఐడికి మీ రెజ్యూమ్ పంపించి ఆయన కాంటాక్ట్ అయితే మిగిలిన విషయాలు ఆయన చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను కేవలం నాలెడ్జ్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామందికి ఎక్కడ జాబ్స్ ఉన్నాయి ఏంటో తెలియక చాలామంది మంచి మంచి ఆపర్చునిటీస్ మిస్ అయిపోతుంటారు. అందువలన, ఎందుకంటే నా ఛానల్ చాలామంది ఫాలో అవుతున్నారు కాబట్టి, ఒకవేళ ఈ వీడియో మీకు అవసరం లేకపోతే కనుక ఎవరికైతే అవసరం ఉందో, ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నా వీడియో వలన వాళ్ళకి జాబ్ దొరికే అవకాశం ఉందని చెప్పి నేను భావించి మీకు ఇలా వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో ఇండియాలో మన మిత్రులు, వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి జాబ్ దొరికే అవకాశం ఉందని నా ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, మరి మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.